గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా హ్యాపీగా ఉంది, bharat ane nenu ఇంత పెద్ద సక్సెస్ అయింది. ఇది నాకు శివగారు ఫస్టే కొంతకాలం క్రితం యాక్చువల్లీ జనతా గ్యారేజ్ కంపోజింగ్ జరుగుతున్నప్పుడే ఒక లైన్ ఇలా అనుకున్నాను, నెక్స్ట్ మహేష్ గారితో ప్లాన్ చేస్తున్నానని జస్ట్ ఒక లైన్గా చెప్పారు. నాకు ఏంటి చాలా సంతోషం అంటే ఆ లైన్ నాకు చెప్పిన రోజే నా అన్న నాకు అసలు గూస్ బంప్స్ వచ్చినాయి. సార్ ఇది కానీ స్క్రీన్ మీద చూసినప్పుడు I can't even imagine ఎంత పెద్దగా ఉంటుందో ఆడియన్స్ ఎక్స్ప్రెషన్ అని. ఈరోజు నిజంగా అలా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. And first of all I would like to thank Shiva garu for all the trust he has on me. And ఆయన ఇప్పుడు వర్క్ చేసిన నాలుగు సినిమాలకి I did the music. Thank you so much sir. And అలాగే మహేష్ గారికి thank you so much sir, because he always trust me and he always encourages. So వీళ్ళిద్దరు కాంబినేషన్లోనే శ్రీమంతుడు, దాని తర్వాత మళ్ళీ ఫిల్మ్ రెండు కూడా I really beautifully enjoyed lot. ఈ సినిమా అందరికీ ఎందుకు స్పెషల్ ఫిల్మ్, ఈరోజు అందరూ కూడా అదే ఫీల్ అవుతుంది. మీరు చెప్పినా మీరు చెప్పినా ఎవరు చెప్పినా అందరూ కూడా సక్సెస్ అనేది చాలాసార్లు వస్తుంటుంది, బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ Records చాలాసార్లు జరుగుతుంటాయి. బట్ ఈ సినిమా ఇవన్నిటిని దాటి ఒక స్పెషల్ ఫిల్మ్ ఎందుకైంది నా ఫీలింగ్ అంటే, ఒక సామాన్య ఒక సామాన్యమైన ఒక సిటిజన్ ప్రతి మనిషి కూడా డే టు డే లైఫ్ అది కూడా I think this is the need of the hour and you know this what we're all wanting right now. Not only ఏ ఊర్లోని కాదు, all over the country and maybe all over the world also in so many places ఏదైతే జరగాలి, ఇలా ఒకటి రావాలి అని ఏదైతే అనుకుంటున్నామో అలాంటి ఒకటి ఈ సినిమాలో మనకు కనిపించాడు. అందువల్ల everyone is in love with the film. And నాకు ఇంకోటి బాగా నచ్చిన విషయం ఏంటంటే, జనరల్గా సీఎం అన్న వెంటనే ఒక లక్ష కోట్ల ప్రాబ్లమ్, ఒక వెయ్యి కోట్ల ప్రాబ్లం ఇలాంటివన్నీ చెప్తుంటారు అనమాట. కానీ అలాంటిది కాకుండా అసలు ఈ ట్రాఫిక్ ప్రాబ్లం ఏంటి అది సరి చేయండి, స్కూల్స్లో పిల్లలకి ఎందుకు ఇలాంటి ఎడ్యుకేషన్ సరిగ్గా అందట్లేదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు నిజంగా I was touched a lot by seeing all, because that's what we all actually need. దానిపైన ఉన్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ మనకు అర్థం కూడా కావు, ఎప్పుడు జరిగినాయో కూడా మనకు తెలియదు. అండ్ ఎస్పెషల్లీ భరత్ అని నేను సాంగ్లో ఒక అబ్బాయిని అడుగుతారు మహేష్ గారు, which school I studying in అంటే then that kid says ఇంగ్లీష్లో మాట్లాడతాడు ఇలా జిల్లా పరిషత్ స్కూల్లో. ఇప్పుడు ఎన్నిసార్లు చూసినా నాకు I get goose bump sir అది చూసినప్పుడు. And I clapped in the theatre also. So I would like to thank once again Shiva garu, Mahesh garu, Danayya garu. Danayya garu చాలా thanks sir, had a great time working in your banner. ఇంత గొప్ప సినిమాకి నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. And ఇంకా చాలా మూమెంట్స్ ఉన్నాయి, ఇందాక కూడా ఒక ఇంటర్వ్యూలో చాలాసేపు మాట్లాడాం. So I don't want take much time because there are lot of people to talk. ఒక ఇంపార్టెంట్ విషయం మాత్రం నేను చెప్పాలి. ఈ సినిమాలో this film is based on responsibility and accountability. నాకు శివ గారిని చూస్తే అకౌంటబిలిటీ అనేది ఆయన బ్లడ్లోనే ఉందనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పటివరకు తీసిన సినిమాలు కూడా మీరు చూసుకుంటే మిర్చిలో అందరినీ లవ్ చేద్దాం, పోయిందేముంది తిరిగి లవ్ చేస్తారంటారు. శ్రీమంతుల్లో మన దగ్గర ఉన్నది లేని వాళ్ళకి ఇవ్వాలి, లేదంటే లావ్ అయిపోతారంటారు. జనతా గ్యారేజ్లో నేచర్ లవ్ చేయాలి, లేదంటే you know it's bad to mankind అంటారు. అలాగే ఈ సినిమాలో అయితే ఒక విషయం కాదు, అంటే మనకి నిజంగా మనకి అందరికీ ఏదైతే అవసరం అన్ని ఈ సినిమాలో చెప్పారు. సో I think ఆయనలో ఉన్న అకౌంటబిలిటీ అనేది ట్రాన్స్ఫార్మ్ అయ్యి సబ్జెక్ట్గా వచ్చింది. And that's what everyone is loving అనేది. Thank you so much sir for not deviating yourself from, అంటే మీ సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్, ఒక స్టార్ ఇప్పుడు మహేష్ గారి ఫ్యాన్స్కి ఏమి కావాలో అవన్నీ ఉంటున్నాయి. అండ్ ప్రతి సీన్లో విచిత్రం ఏంటంటే ఈ సినిమాకి అందరూ గూస్ బంప్స్ గూస్ బంప్స్ అంటున్నారు ప్రతి సీన్కి. జనరల్గా సూపర్ ఉంది సినిమా అదిరిపోయింది అంటే మామూలే, కానీ ప్రతి సీన్కి గూస్ బంప్స్ అంటే వచ్చి నేను డైరెక్ట్గా చూస్తా చెన్నై థియేటర్లో హౌస్ఫుల్ అయ్యి ప్రతి దానికి క్లాప్స్. ఇప్పుడు I'm even talking about మామూలుగా ఒక సైలెంట్ సీన్ ఉంటుంది, అందులో మహేష్ గారి డైలాగ్స్కి the whole theatre was going like mad. And మా ఫ్రెండ్స్ పక్కన oh I'm getting goosebumps, I'm getting goosebumps అంటున్నారు. సో రివ్యూస్ కూడా అలాగే రాస్తున్నారు. సో అది నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. And Shiva sir, hats off to you for trusting you know your ethics and you know for trusting the way you want make cinema and sticking to that. And you we we are waiting for lot more ఇలా మంచి మంచి సినిమాలు మీ దగ్గర నుంచి రావాలి ప్రజలకి అని అనుకుంటున్నాం సార్. అండ్ అలాగే మహేష్ గారి గురించి చెప్పాలంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి ఆ క్యారెక్టర్ ఉంది, అకౌంటబిలిటీ అనే క్యారెక్టర్. ఎందుకంటే మహేష్ గారు బీయింగ్ the star he's ఆయన and he's a terrific actor. ఆయన వచ్చి చేసిన ఫస్ట్ షాట్ ఓకే అయిపోద్ది. నాకు మీరు మాత్రం కాదు సార్, నాకు మీతో వర్క్ చేసిన ప్రతి డైరెక్టర్ చెప్పిన మాట సార్ ఇది. దో లొకేషన్లో నేను ఒకటి రెండు సార్లు నేనే స్వయంగా చూశాను, బట్ మిగతా డైరెక్టర్స్ దగ్గర నుంచి విని నాకు అర్థమైన మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ షాట్ టెరిఫిక్గా ఉంటుంది, అందరూ ఓకే అంటారు, ఆయన మళ్ళీ చేయమని అడిగే అని ఎవరు అడగరు, ఆయన చేయకపోయినా కావాలని ఎవరు డిమాండ్ కూడా చేయరు. But he himself takes initiative of you know let me do one more అని మళ్ళీ ఆయన చూసి కాస్త కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందేమో అని. I think I think that's what is accountability and that's why you are what you are sir, you are the super star. Yes, definitely he deserves a big round of applause for this, because మనం ఇది చేయాల్సిన అవసరం లేదు, మనల్ని ఎవరు ఇది డిమాండ్ చేయరు అన్న పొజిషన్లో ఉండి కూడా దాన్ని రెస్పాన్సిబుల్గా రెస్పాన్సిబుల్గా చేయటం accountability. And that's what makes them the stars or number ones super stars. So I'm always so honoured to be associated with you sir. Thank you, thank you so much. And మా లిరిక్ రైటర్ రామ్ జోగయ్య శాస్త్రి గారి గురించి చెప్పాలి, ఇదే క్వాలిటీ ఆయనలో కూడా ఉంది. అంటే ఒక్కొక్కసారి అది ఎంత ఎక్కువగా వెళ్ళిపోతుంటుందంటే చాలా సార్ చాలా బాగుంది పాట ఆపేంటన్నా కూడా వినకుండా రాస్తూ ఉంటారు ఆయన. సో నిజంగా అది చాలా గ్రేట్ క్వాలిటీ. అంటే రికార్డింగ్ అవుతున్నప్పుడు కూడా మళ్ళీ ఫోన్ చేసి సార్ ఆ లైన్ మార్చాను, ఇది ఇంకా బాగుందేమో చూడండి అని చెప్పి ఆయన ఓపిక్కి నిజంగా hats off to your patience and hats off to your hard working sir. మనకి ఫస్టే ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఎంతో ఇస్తారేమో కదా సార్ ప్రతిసారి, అండ్ he gives అలా ప్రతి సాంగ్కి చాలా కష్టపడి రాస్తారు. అండ్ ఇప్పటివరకు శివ గారు నేను చేసిన ఫిల్మ్స్ అన్నింటిలో కూడా he's also one of the main pillars for you know blending the songs in such a beautiful way. Thank you so much Ramju sir. ఆయనకి రామ్జో అని నామకరణం చేసింది నేనే, రామజోగయ్య శాస్త్రి గారు సార్. ఆయన యాహూ యాహూ పాటలు అంటే మీరు రాస్తున్నారు, రామజోగయ్య శాస్త్రి అంటే రామ్జోని మీకు సూట్ అవుతుందని సీడీ మీద కూడా అలా వేస్తున్నట్టు ఆయన ఒప్పుకోలేదు, అందుకని ఫుల్ పేరు వేస్తున్నాం.
So thank you so much sir, and thank you Brahmaji sir for all the lovely words that you said about me. నేను బ్రహ్మాజీ గారితో ఒకటి చెప్పా, చాలా సటిల్ కామెడీ ఉంటుంది యాక్చువల్గా శివగారి సినిమాలో. మహేష్ గారిది బ్రహ్మాజీ గారి ఆ కాంబినేషన్ Scenes ఎంత బాగుంటాయంటే, మేము రీ రికార్డింగ్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ రీ రికార్డింగ్ మ్యాటర్ పక్కన పెట్టి ఫస్ట్ సీన్ చూసి ఎంజాయ్ చేసి నవ్వుకునేవాళ్ళు అనమాట. ఆ చిన్న చిన్న పంచెస్ కూడా నేను మేము మా మా ఆశ్చర్యం ఏంటంటే సార్, మాకు ఎంత నవ్వాము, ఎంత ఎంటర్టైన్ అయ్యాము రీ రికార్డింగ్ టైంలో, దానికంటే ఒక మినిమం టెన్ ట్వంటీ టైమ్స్ థియేటర్లో ఎగ్జైట్ అవుతున్నారు ప్రతి చిన్నదానికి. ఈరోజు ఏం డ్రెస్ వేసుకుంటుంది అనే సీన్ ఉంటుంది. అడిగినప్పుడు అమ్మాయి శ్రావణ శుక్రవారం అని వస్తే దాన్ని మేము చాలా నాకు చాలా నచ్చిన సీన్ అనమాట.
మా ఆవిడ శ్రావణ శుక్రవారం పట్టుచీర కట్టుకుంది.
అది మహేష్ గారు ఇలా తిరిగి ఇలా కొడతారు, భుజం మీద కొడితే సార్ అని సిగ్గుపడతారు ఆయన. అది మేము థియేటర్ మేము స్టూడియోలో చాలా నవ్వుకునేవాళ్ళు. థియేటర్లో అయితే దానికి హ్యూజ్ అప్లాస్ అనమాట. That I'm talking about Chennai theatre, not even ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు. So that way all of you rock sir. And welcome and congrats to Kiara. Me sorry, I will say in English, <laughs> your first film down south itself is a huge blockbuster. So congrats to you and all the best, and wish you all the best for your future. And at the same time I would like to thank my entire team, and thanks to the media, and thanks to everyone. <laughs> Thanks a lot.
Thank you, thank you sir, thank you.
ఇంకొక నాకు ఒక విషయం ఇది షేర్ చేసుకోవాలనిపిస్తుంది సార్. నాకు ఒకరోజు bharat ane nenu title song అయిన తర్వాత మహేష్ గారు ఒక మెసేజ్ పంపించారు. And he has always been like that right from the. ఆయనకి ఎవరైనా నచ్చితే ఒక ఫోన్ కాల్ లేదో మెసేజ్ చేసి చెప్తారు. అది ఎంత ఎనర్జీ ఇస్తుందంటే, అరే మనం ఈ సినిమా ఇంకా బాగా చేయాలి అనేది, లేదా పక్క సినిమా ఆయన ఆయన సినిమానే కాదు వేరే సినిమా ఏదైనా సరే ఆయన మనం చేసిన జాబ్ నచ్చితే ఆయన ఫోన్ చేసి ఎప్పుడు అప్రిషియేట్ చేస్తారు. That's a great quality. నాకు bharat ane nenu song విన్న తర్వాత ఒక మెసేజ్ పంపించారు. ఆ మెసేజ్ నాకు ఎంత నచ్చేసిందంటే అది ఇమీడియట్గా అందరితో షేర్ చేసుకోవాలి, అందరికీ చూపించేయాలని అనిపించింది. కానీ but I'm very ethical in such things that ఆయన నాకు పర్సనల్గా పంపించిన మెసేజ్ని ఆయన పర్మిషన్ లేకుండా నేను షేర్ చేయకూడదుగా. ఏదో ట్విట్టర్లోనో సోషల్ మీడియాలో వేసేస్తే బాగోదు, మళ్ళీ ఆయన ఏంట్రా వీడికి పంపిస్తే అందరికీ ఇలా చూపిస్తాడని తిట్టుకుంటారేమో అని చెప్పి చాలా కంట్రోల్ చేసి ఆపుకున్నా. మా అమ్మగారికి మా తమ్ముడికి అలా చూపించాను నా ఫోన్లో అంతే. ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసినా వాళ్ళు ఎక్సైట్ అయిపోతారు ఒకసారి, ఏ మా దేవి గారికి మహేష్ గారు ఇలా పంపించారని చెప్పి వాళ్ళు షేర్ చేస్తారేమో అనే భయంతో I didn't share that anyone. But share చేసుకొని చాలా కోరికగా ఉండింది. దాని తర్వాత ఒకరోజు ఒక ఇంటర్వ్యూ వచ్చింది మహేష్ గారిది. చూస్తే ఆయనకి ఎంత గొప్ప మనసు, seriously sir, I'm I'm definitely saying this from the more from the deepest part of my heart. ఆయన ఎంత గొప్ప మనసు అంటే ఆ మెసేజ్ని యాజ్ it is నేను దేవికి పాట విన్న తర్వాత ఇలా మెసేజ్ పంపించానని చెప్పి, ఆ మెసేజ్ ఏంటంటే, Devi, I have done twenty four films, about twenty four films till now and about hundred songs, and in my entire career this Bharat ane Nenu title song is the best అన్నారు. సో అది చదివినండి నాకు గూస్ బంప్స్ వచ్చినాయి.
కానీ నేను అది షేర్ చేసుకోవాలి, కానీ ఆయన పర్మిషన్ లేకుండా షేర్ చేసుకోకూడదని చేసుకోవాలా. బట్ అది ఆయనే చెప్పడం నాకు ఇంకా పెద్ద గూస్ బంప్స్ వచ్చినాయి. Thank you so much sir. అది నాకు చెప్పడమే కాక అది మీరు అక్షరాల మళ్ళీ అదే మీడియా ముందు అందరి ముందు చెప్పడం అనేది that's a great great quality which no I think very very few people or nobody actually nowadays possess that. The very you know very rare to find that quality. Thank you so much sir. అది చేసిన తర్వాత నా సంతోషం ఏంటంటే అందరూ మహేష్ గారి ఫోటోతో దేవి పాట విని మహేష్ గారు ఏమన్నారు తెలుసా అని చెప్పి క్యాప్షన్స్ సహా నెట్లో వస్తున్న అమ్మాయి నా కోరిక తీరింది అనుకున్నా. Thanks lot sir. That's I just wanted to share that you know what kind of gentleman he is and how encouraging his every word, because your each and every word counts to us sir. Thanks a lot sir. Love you sir.
Thank you so much Devi garu. So A.